చార్మినార్ గోల్కొండ చార్మినార్ టాప్ అత్యధిక పర్యాటకులు సందర్శించిన కట్టడాలుగా రికార్డ్. దేశంలో ఆరు తొమ్మిది స్థానాలు కైవసం. టాప్ టెన్ మెన్యూమెంట్స్లో చోటు ప్రకటించిన ఏఎస్ఐ. మొత్తానికి ఇట్లా గోల్కొండ చార్మినార్ అనేది మొత్తం అత్యధికమైన పర్యాటకులను ఆకర్షించే పర్యాటక కేంద్రాలుగా ఇవి విలసిల్లుతున్నాయట. ఒకటి తొమ్మిదో ర్యాంకు, ఇంకొకటి ఆరో ర్యాంకును కైవసం చేసుకున్నాయి. ఈ రెండో పేపర్లు ఇచ్చినట్టుంది మరి ఇవి. గోల్కొండ చార్మినార్ టాప్ అత్యధిక పర్యాటకులు సందర్శించిన చారిత్రక కట్టడాలుగా రికార్డ్. దేశంలో ఆరు తొమ్మిది స్థానాలు కైవసం. టాప్ టెన్ మాన్యుమెంట్స్లో చోటు ప్రకటించిన ఏఎస్ఐ. నగరంలోని చారిత్రక కట్టడాలు గోల్కొండ కోట, చార్మినార్లకు అరుదైన గుర్తింపు దక్కింది. దేశంలోని పురావస్తు పరిశోధన స్మారక చిహ్నాల పరిరక్షణకు ఏర్పాటు చేసిన ఆర్కిటెక్టాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఇటీవల టాప్ టెన్ మాన్యుమెంట్స్ జాబితాలో వీటికి చోటు దక్కింది. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో గోల్కొండ కోట పదహారు పాయింట్ ఎనిమిది లక్షల సందర్శకుల సందర్శకులతో ఆరో స్థానాన్ని దక్కించుకోగా పన్నెండు పాయింట్ తొంభై లక్షల టూరిస్టులతో చార్మినార్ తొమ్మిదో స్థానంలో నిలిచింది. దేశంలోని టాప్ టెన్ మాన్యుమెంట్స్ చారిత్రక కట్టడం నగరం సందర్శకులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎంతమంది సందర్శించుకున్నారు? తాజ్మహల్ ఆగ్రా ఆగ్రాలో ఉన్నది తాజ్మహల్ యాభై పాయింట్ యాభై మూడు లక్షలు యాభై పాయింట్ యాభై పాయింట్ యాభై మూడు లక్షలు. ఇగో ఇంతమంది అరవై ఈ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో యాభై లక్షల మంది సందర్శించుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అరవై లక్షల మంది సందర్శించుకున్నారు. ఇక సన్ టెంపుల్ వచ్చేసి కొనార్క్లో ఉంది. దీన్ని ఇరవై నాలుగు లక్షల మంది రెండు వేల ఇరవై మూడులో దర్శించుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఒక్క లక్షల మంది సందర్శించుకున్నారు. ఇక కుతుబ్ మినార్ ఢిల్లీలో ఉన్నది. ఇది రెండు వేల ఇరవై మూడులో పదిహేడు లక్షల మంది సందర్శించుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని ముప్పై ఒక్క లక్షల మంది సందర్శించుకున్నారు. ఇక రెడ్ ఫోర్ట్ ఢిల్లీలో ఉన్నది. ఇది కూడా రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో ఇరవై రెండు లక్షల మంది సందర్శించుకుంటే ప్రస్తుతం ఇరవై ఇరవై నాలుగులో ఇరవై ఏడు లక్షల మంది సందర్శించుకున్నారు. ఇక ఎల్లోరా గుహలు ఔరంగాబాద్లో ఉన్నాయి. దీన్ని పద్నాలుగు మంది లక్షల మంది సందర్శించుకుంటే ప్రస్తుతం ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు లక్షల మంది సందర్శించుకున్నారు. ఇక గోల్కొండ కోట హైదరాబాద్ పదిహేను లక్షల మంది గత సంవత్సరం ఇరవై మూడులో ఇరవై నాలుగులో పదహారు లక్షల మంది సందర్శించుకున్నారు. ఆగ్రా పోర్టు పదిహేడు లక్షల మంది సందర్శించుకుంటే పద్నాలుగు లక్షల మంది సందర్శించుకున్నారు. రాబీస్ దురాని టోంట్ ఔరంగాబాద్ ఇది ఇరవై మూడు ఇరవై రెండులో పదకొండు లక్షల మంది సందర్శించుకుంటే ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నెండు లక్షల మంది సందర్శించుకున్నారు. ఇక చార్మినార్ హైదరాబాదును రే ఇరవై రెండు ఇరవై మూడులో తొమ్మిది లక్షల మంది సందర్శించుకుంటే ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నెండు లక్షల మంది కూడా దీన్ని సందర్శించుకున్నారు. ఇక శనివార్ వాడ పూణేలో ఉన్నది ఇది ఇరవై మూడు ఇరవై రెండులో పది లక్షల మంది, ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నెండు లక్షల మంది సందర్శించుకున్నారు. ఇట్లా దేశంలోని టాప్ టెన్ సందర్శక ప్రదే ప్రాంతాలలో సందర్శక కోటాలలో ఇవి టాప్ టెన్లో ఉన్నాయి. దీన్ని మంచిగా అభివృద్ధి చేస్తే మన దగ్గర ఇంకా ఫలక్నామా ప్యాలెస్ ఒకటి ఉన్నది, ఇటు పోతే ఇంకా చాలా ప్యాలెస్లు ఉన్నాయి, వాటిని కూడా అభివృద్ధి చేస్తే వీటిలో చోటు దక్కుతాయి. ఇవైతే చారిత్రక కట్టడాల్లో మాత్రం మన హైదరాబాద్కు ప్లేస్ దక్కిందిలే, రెండు ఉన్నాయిలే.